పన్న నిన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు భారతీయ జనతా పార్టీ సెక్రటరీ ఆల్ ఇండియా సెక్రటరీ సత్యకుమార్ గారిని ఎక్కడ పుట్టాడో ఎక్కడ ఓడో ఇక్కడికి వస్తే ఎవరు ఓట్లేస్తారు అని చెప్పి మరి ఆయన మాట్లాడటం జరిగింది తమ గీతిలో సత్యకుమార్ గారు స్పందించిన మరి నాకైతే ఆయన సత్యకుమార్ గారిని ఆ మాటలు అనిపిస్తుంది నాకు అనిపించింది ఏంటంటే వారు మా జగన్మోహన్ రెడ్డినే తిట్టారేమో అని నాకు అనిపిస్తుంది ఎందుకంటే హిందూ పూరికి బల్లార్లో ఎంపీగా పనిచేసిన శాంతగారిని తీసుకొచ్చి పెట్టారు తిరుపతిలో పుట్టి పెరిగిన శివరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని ఒంగోలులో తీసుకొచ్చి నెల్లూరులో పుట్టి పెరిగిన అనిల్ కుమార్ యాదవ్ గారిని నర్దలాపేట్లో తీసుకొచ్చి పెట్టారు ఇలా ఇవి నేను చెప్పింది కొన్ని ఎగ్జాంపుల్స్ అలా ఒక ఎనభై మందిని ఇక్కడ ఉన్న అక్కడ అక్కడ ఉన్న ఇక్కడ ఇష్ట వచ్చినట్టు మార్చేసిన మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి బహుశా ఈ పద్దతి పెద్దిరెడ్డి గారికి స్వతహాగా ఆయన పెద్ద కాబట్టి ఇటువంటి చిల్లర వ్యవహారాలు బహుశా ఆయన నచ్చింటాం అందుకని చెప్పి అలాగని చెప్పి పార్టీ అధ్యక్షుడైన ఏడుగురు సందీని జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టలేక సాకుగా ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఎక్కడికో వచ్చి పోటీ చేస్తే ఎవడో ఓట్లేస్తాడాది అని చెప్పి అంటే ఈ ఇరవై మంది ఓం నమోస్తేవాయని మరి పెద్దిరెడ్డి గారు చెప్పినట్టుగా నాకైతే అనిపించింది మీకు అనిపించట్లేదు అక్కడ మంది మరి అలాగే మరి నిన్న అంబట్ రాంబాబు గారు కూడా లోకేష్ గారు మీ కుర్చీ మద్దతు చేస్తానని చెప్పి అంటే అంబట్ రాంబాబు గారు అలా లోకేష్ గారిని అలాగా బాబు మీ నాలుగు మనసు పడకుండా చూసుకోండి అని చెప్పి మాట్లాడారు లోకేష్ ఆయన అద్భుతంగా మాట్లాడుతున్నారు ప్రవాహం కాగితం చూసుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారి లాగా ఒక గంగా ప్రవాహం లాగా ఆయన స్పీచ్ వెళ్ళిపోతా ఉంది మరత పడేది జగన్మోహన్ రెడ్డి గారికి చాలా చాలా పదాలు సింపుల్ పదాలు కూడా మరి ఆయనకి నూరు తిరగట్లా అందుకని చెప్పి అంబటి వారు మా నాయకుడిని అంటే నా ప్రస్తుత నాయకుణ్ణి ఆయనకి నోరు తిరిగిన విధానాన్ని మాటలు సరిగ్గా పలకలేని వైనాన్ని ఇండైరెక్ట్ గా మనసులో ఆయన మీద ఉన్న కోపాన్ని లోకేష్ గారిని అక్కం పెట్టుకుని పెద్దిరెడ్డి గారి మోడల్లో ఇలాగేదన్నా అంటున్నారా సో నేనేదో కొన్న నాలుగు మంచి మాటలు నారాయణ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్తే ఏజీ గారు ఏమో నేను తెలుస్తున్నాను చెప్పాను ఆయన సరే మరి ఆయన నా మనోవేదన ఏజీ గారికి ఎప్పుడు అవుతుందో నాకైతే కులు దొరకట్లా అయ్యా శ్రీరామ్ గారు నేను విధురుణ్ణి మళ్ళీ చెప్తున్నా ఆయన విభీషణ ఆయన విధురా దానికి అర్థం కాదే ఇంగ్లీషులో చెప్తున్నా సో కైండ్లీ బిలీవ్ మీ ఇలాగ నేను ఇండైరెక్ట్ గా పెద్దిరెడ్డి గారి లాగా ఇండైరెక్ట్ గా నాలేజ్ తిరగట్లేదని ముఖ్యమంత్రి గారికి అమ్మటి వారి లాగా మాట్లాడి నాదేదో కొంచెం డైరెక్ట్గా ఉంటుంది మంచి మాటలు నిజం ఎప్పుడూ నిష్ఠూరంగానే ఉంటుంది అలా అన్నదే ఎవరిని ఉన్నారని చెప్పి గోస జగన్మోహన్ రెడ్డి గారు కితాబు కూడా ఇవ్వచ్చు అంటే ఎనభై మందిని మార్చేసిన వాళ్ళు అసలు ఎక్కడికి వస్తాడని చెప్పి సత్యాగారి గారి గురించి మాట్లాడుతుంటే రెండు సార్లు మంత్రి చేసి పిహెచ్డి కూడా చేసిన పెద్దిరెడ్డి గారు మాత్రం జ్ఞానం ఉండదా లేకుండా ఎందుకుంటుంది వేసాడు చమక్క అంతే జగన్మోహన్ రెడ్డి గారు చమక్కేసా వాళ్ళంతా వీళ్ళ చిన్న వీళ్ళకి ఇష్టం లేదా పెద్దిరెడ్డి గారు నాచురల్ గా మండుతుంది కదా అందుకని వేశారు చిన్న జలకేశారు మరి పాప ఈ మా అర్థమవుతుంది అర్థం అవుతుంది నాకు తెలియదు ಎದುರೇಣ್ಣ ಭೇ ಮಾತಾಡೋಣ ಅಂಟಾಡೇಮೋ ಮರಿ ನಂಬುತ್ತೆ ನೋಕ ಶಕ್ಕೆ ಶಕ್ ನೇಮೋ